Hi hello welcome to Maguva channel. Just three point five ల్యాక్స్తో క్లాతింగ్ బిజినెస్, ఇప్పుడు మూడు వందల కోట్ల టర్నోవర్. వ్యాపారం ప్రారంభించాలంటే గట్స్ ఉండాలి, దానికి ఎక్కువ పెట్టుబడి అవసరం అనుకుంటారు చాలామంది. కానీ కొందరు తక్కువ పెట్టుబడితోనే అద్భుతాలు చేస్తారు. ఇందుకు nidhi yadav జీవితమే నిదర్శనం. హర్యానా రాష్ట్రంలోని గురుగామ్కు చెందిన ఈ యువతి డెలాయిట్లోని ఓ సంస్థలో ఐదంకెల జీతంతో ఉద్యోగం చేసేది. కానీ అది ఆమెకు సంతృప్తిని ఇవ్వలేదు. సొంతంగా తనే ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించి ఎదగాలని బలంగా నిర్ణయించుకుంది. రెండు వేల పద్నాలుగులో తన కలను నెరవేర్చుకోవాలని స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్న nidhi yadav భారతదేశానికి తిరిగి వచ్చింది. కానీ చేతిలో పెద్దగా పైకం లేదు. కేవలం మూడు పాయింట్ ఐదు లక్షలు, ఒక ల్యాప్టాప్, మనసులో లక్ష్యం, ఇంకేం లేవు. పైగా అప్పటికే ఆమె ఒక శిశువుకు తల్లి కూడా. అంతేనేం, భారతీయ మహిళకు స్టైలిష్ ఎథ్నిక్ వేర్ను సరసమైన ధరల్లో అందించాలన్న లక్ష్యంతో ముందుకు సాగింది. గురుగావ్లో తన కుటుంబానికున్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లోనే మహిళల కోసం బట్టల వ్యాపారం ప్రారంభించింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.